ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పెన్షన్ లబ్ధిదారులకు ఏపీ సర్కార్ గుడ్ న్యూస్ చెప్పింది. ప్రతి నెల కూడా పెన్షన్లు ఒకటో తేదీన ఇవ్వడం అనేది ఆనవాయితీగా వస్తుంది. అయితే ఈ నెల చూసుకున్నట్లయితే డిసెంబర్ ముప్పై ఒకటవ తేదీనే పెన్షన్లు ఇచ్చేందుకు ఏపీ సర్కార్ సిద్ధమైంది. ఈ మేరకు గ్రామ వార్డు సచివాలయ సిబ్బందికి కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. మొత్తం చూసుకున్నట్లయితే జనవరి ఫస్ట్ నుంచి కూడా న్యూ ఇయర్ ప్రారంభమవుతున్న నేపథ్యంలో ఒక రోజు ముందుగానే ఇస్తే న్యూ ఇయర్ కూడా అందరూ సంతోషంగా జరుపుకుంటారనే నేపథ్యంలోనే ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది. ఈ నేపథ్యంలో ముప్పై ఒకటవ తేదీన అందరికీ కూడా లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో, వృద్ధులు, వికలాంగులు ఎవరైతే వీళ్ళందరికీ కూడా పెన్షన్ లబ్ధిదారులందరికీ కూడా డిసెంబర్ ముప్పై ఒకటిని పెన్షన్ ఇస్తామని స్పష్టంగా చెప్పడం జరిగింది. ఎవరైతే డిసెంబర్ ముప్పై ఒకటవ తేదీన పెన్షన్ తీసుకోలేకపోతారో అలాంటి వారందరికీ కూడా జనవరి రెండవ తేదీన పెన్షన్ తీసుకునే వెసులుబాటు కూడా కల్పిస్తామని ఇప్పటికే అధికారులు స్పష్టం చేయడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే అరవై మూడు లక్షల మందికి పైగా పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారు. వీరి కోసం రాష్ట్ర ప్రభుత్వం రెండు వేల ఏడు వందల పైచిలుకు కోట్ల రూపాయలను కేవలం ఒక పెన్షన్ కి తామంతా ఖర్చు చేస్తున్నామని కూడా ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం స్పష్టం చేసింది. ఏ రాష్ట్రంలో కూడా ఇంత పెద్ద మొత్తంలో పెన్షన్ కి నిధులు కేటాయించిన పరిస్థితి లేదు. కానీ తామంతా కూడా చాలా నిబద్ధతతో ఎవరైతే అర్హులు ఉన్నారో వారందరికీ కూడా పెన్షన్ ని సకాలంలో అందించేందుకు తాము ఈ నిర్ణయం తీసుకున్నామని కూడా చెప్పింది. కొంతమంది సోషల్ మీడియాలో పెన్షన్లు కట్ చేస్తున్నారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అనని ప్రచారాలు చేస్తున్నారని తమ ఫ్యాక్ట్ చెక్ ద్వారా తామంతా కూడా చెక్ చేయించుకున్నామని, అటువంటి దాఖలాలు ఎక్కడా లేవని, అలాంటి తప్పుడు ప్రచారాలను ఎవరూ కూడా చేయొద్దని చెప్పి అర్హులుగా ఉన్న ప్రతి ఒక్కరికి కూడా తమ పెన్షన్ ని ఇస్తున్నామని చెప్పి ప్రభుత్వ పెద్దలైతే స్పష్టం చేసిన పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఇది ఇక్కడున్న పరిస్థితి. కెమెరా పర్సన్ రాంబాబుతో Lakshmi, Oneindia Telugu news, Vijayawada.